Sri Rajarajeshwari జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. నందిగామలో మా యొక్క జ్యోతిషాలయాన్ని ఏర్పాటు చేసి కొద్ది నెలల పాటు అయినది. నందిగామ నందిగామ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు మమ్మలను ఎంతగానో ఆదరించడం జరిగినది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నందిగామలో ఉన్నటువంటి ప్రజలే కాదు, దూర ప్రాంతాల వారు కూడా ఫోన్ ద్వారా సంప్రదించి వారి యొక్క సమస్యకు పరిష్కార మార్గాలు కూడా పొందడం జరుగుతూ ఉన్నది. దానికి ఎంతగానో సంతోషిస్తున్నాము. మరొక విషయం ఏమిటంటే, ఈ నేటి కాలంలో వివాహ ఆలస్యాలు అధికంగా అవడము, సంతాన ఆలస్యము అధికంగా చూడడము, ఏ సమయంలో ఏ ముచ్చట జరగాలో అది జరగకుండా ఆలస్యాలు కలగడము, ఈ విధంగా తల్లి తండ్రులకు ఎంతగానో మనోవ్యధగా ఉండడము, మానసిక ప్రశాంతత లేకపోవడం లాంటిది చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇటువంటి సమస్యలు కనుక మీ పిల్లలు కనుక చూస్తూ ఉంటే వారి యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేపించుకోవడము ఉత్తమము. కాబట్టి వారి యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూను సంప్రదించవచ్చు.